కేంద్ర హోంమంత్రి అమిత్ షా వీడియోలను మార్ఫింగ్ చేసి సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం చేస్తున్నారన్న అభియోగాలపై నమోదైన కేసులో ఢిల్లీ పోలీసులు రాష్ట్ర కాంగ్రెస్ నేతలకు నోటీసులు ఇచ్చారు. హైదరాబాద్లోని గాంధీ భవన్కు వచ్చిన ఇద్దరు ఢిల్లీ పోలీసు అధికారులు రాష్ట్ర కాంగ్రెస్ సోషల్ మీడియా చైర్మన్ మన్నె సతీష్ తో పాటు మరో ముగ్గురికి నోటీసులు ఇచ్చారు. ఢిల్లీ హోంశాఖకు చెందిన ఉద్యోగి సింగ్ శరణ్ సింగ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ నెల 28న ఢిల్లీలోని సైబర్ క్రైమ్ ప్రత్యేక విభాగం కేసు నమోదు చేసింది. ఇందులో భాగంగా ఐపీసీ సెక్షన్లు 153, 153A, 465, 469, 171G, IT చట్టం సెక్షన్ 66 కింద కేసు నమోదు చేశారు. హోంమంత్రి అమిత్ షాకు చెందిన వీడియోలు మార్ఫింగ్ చేసి ట్విట్టర్, ఫేస్బుక్లో షేర్ చేసి ప్రజల్లో అశాంతిని రేకెత్తించేట్లు ప్రయత్నిస్తున్నారని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు.
ఢిల్లీ పోలీసులమని చెప్పి నీరజ్ చౌదరి ఇన్స్పెక్టర్ గారు వచ్చేసి మనకి మన్నె సతీష్, శివకుమార్, అస్మా తస్లీమా అనే ముగ్గురికి 91 సిఆర్పిసి కింద కొంత సమాచారాన్ని అందజేయవలసిందిగా ఒక కేసుకు సంబంధించినటువంటి నోటీసు ఉన్నది తీసుకోవాలని చెప్తే కాంగ్రెస్ పార్టీ లీగల్ అడ్వైజర్గా, లీగల్ కౌన్సిల్గా, స్పోక్స్ పర్సన్గా నేను వాళ్ళ తరపున నోటీసుని తీసుకోవటం జరిగింది. ఈ నోటీస్కి సరైనటువంటి సమాధానాన్ని మేము ఇవ్వటానికి 15 రోజుల గడువు కోరటం జరిగింది. ఈ 15 రోజుల గడువు కూడా వాళ్ళు కంప్లైంట్ కాపీని ఫర్నిష్ చేయటానికి subject to furnishing of complaint copy అని క్లియర్గా చెప్పడం జరిగింది. కంప్లైంట్ కాపీలో మనకి పూర్తి సమాచారం తెలుస్తుంది తప్పితే కేవలం వాళ్ళు ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్ నోటీస్తోనూ మాకు తెలియదు కాబట్టి అది చూసిన తర్వాత పూర్తిగా రెస్పాండ్ అవుతాం. ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు తప్పు చేయదు. కాంగ్రెస్ పార్టీ బీజేపీ లెక్క కులాల మధ్య, మతాల మధ్య చిచ్చుపెట్టి కానీ లేకుంటే వాటిని అగ్గికి ఆజ్యం పోసి కానీ ఓట్లని దండుకోవాలని చూడదు. మొన్న మోడీ గారు సంపదనంతా దోచుకుంటున్నట్లు కానీ, నిన్న వాయనాడ్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి రాహుల్ గాంధీ గారు ఒక రామ మందిరం ప్లేస్లో ఇంకొకటి చేస్తానని చెప్పేసి అన్నటువంటి సందర్భంగా అటువంటిది ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ చేయదు. కాబట్టి ఏ మాత్రము ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మేము ఇమీడియట్గా ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కి మేము సహకరిస్తూ నోటీస్ తీసుకోవడం జరిగింది. దానికి సరైనటువంటి సమాధానాన్ని మా పార్టీ పెద్దలను అడిగి మన్నె సతీష్ యొక్క సూచన మేరకు వాస్తవాలను తెలుసుకున్న తర్వాత ఒక లీగల్ యాంగిల్లో మేము సబ్మిట్ చేస్తాము. ఏదేమైనప్పటికీ కూడా పబ్లిక్ యొక్క డైవర్షన్ అటెన్షన్ని డైవర్ట్ చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంలోని భాగంగానే వాళ్ళు ఈ రోజు ఈ నోటీస్ సర్వ్ చేసిందని చెప్పేసి మేము భావిస్తున్నాము. దానికి ఖచ్చితంగా కూడా సరైనటువంటి స్థాయిలో మేము సమాధానం ఎట్టి పరిస్థితులు కూడా చెప్తాం. నోటీసు వాళ్ళు చెప్పేది ఏంటంటే మినిస్ట్రీ మన సెంట్రల్ గవర్నమెంట్ మినిస్ట్రీకి సంబంధించి ఒక అఫీషియల్ ఒక కంప్లైంట్ లాడ్జ్ చేసిండు. ఆ యూఆర్ఎల్ లింక్స్ ఒక 4 యూఆర్ఎల్ లింక్స్ ఇచ్చిండ్రు. ఆ లింక్స్ని క్లిక్ చేస్తే అందులో ఉన్నటువంటి కాంటెంట్ ఏందనేది మనకు తెలుస్తుంది. ఇంతవరకు ఆ లింక్స్ని మేము క్లిక్ చేయలేదు. ఇప్పుడు చేసిన తర్వాత మళ్ళీ కూడా మీకు సమాచారం చెప్తాము. ఆ లింక్స్ బేస్ చేసుకొని ఈ లింక్స్ని ద్వారా మీరు ఈ కాంటెంట్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారా లేదా అన్నది వాళ్ళ యొక్క క్లారిఫికేషన్ అడిగినారు. దానికి సరైనటువంటి సమాధానము మేము అది చూసిన తర్వాత చెప్తాం. ఢిల్లీ పోలీసులమని చెప్పి నీరజ్ చౌదరి ఇన్స్పెక్టర్ గారు వచ్చేసి.
భాగంగానే PCC social media chairman Manne Satish, PCC కార్యదర్శి అంబల శివకుమార్, పార్టీ అధికార ప్రతినిధి అస్మా తస్లీం, సామాజిక మీడియాలో పనిచేస్తున్న పిట్టం నవీన్ కు నోటీసులు ఇచ్చారు. సిఆర్పీసీ 91, 160 కింద నోటీసులు ఇచ్చిన ఢిల్లీ పోలీసులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. మే 1న ఉదయం 10:30కు ఢిల్లీ ద్వారకానగర్లోని ప్రత్యేక దర్యాప్తు విభాగం ఎదుట హాజరు కావాలని నోటీసుల్లో స్పష్టం చేశారు. అమిత్ షా వీడియోకు సంబంధించిన 3 అంశాలపై వివరాలు తమ వెంట తీసుకురావాలని సూచించారు. ట్విట్టర్లో అప్లోడ్ చేసిన వీడియో ఏ ఎలక్ట్రానిక్ పరికరం నుంచి అప్లోడ్ చేశారో ఆ పరికరాన్ని ట్వీట్ చేసే ముందుకు ఆ వీడియోను తయారు చేసేందుకు ఉపయోగించిన ఎలక్ట్రానిక్ పరికరాన్ని కూడా వెంట తీసుకురావాలని సూచించారు. ఈ మేరకు ఢిల్లీ ప్రత్యేక పోలీస్ విభాగానికి చెందిన నీరజ్ చౌదరి పేరున ఈ 4 నోటీసులు జారీ అయ్యాయి.